హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసి కాకరకాయ కారం ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా హాఫ్ కేజీ కాకరకాయలను తీసుకొని నీట్గా కడుక్కుందామండి. ముందుగా ఒక క్లాత్ తీసుకొని మనం కడిగి పెట్టుకున్న కాకరకాయలని తడి లేకుండా నీట్గా తుడుచుకుందామండి. తుడుచుకున్న కాకరకాయలని సన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకుందామండి. కాకరకాయలను అయితే కట్ చేసుకున్నామండి. ముందుగా ఒక క్లాత్ తీసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని ఫ్యాన్ గాలికి ఒక గంట సేపు ఆరబెట్టుకుందామండి. కావలసిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం రండి. కట్ చేసి ఆరబెట్టుకున్న కాకరకాయ ముక్కలు, ఎండుమిర్చి, వెల్లిపాయలు, కరివేపాకు, పోపు దినుసులు, చింతపండు, ఉప్పు, జీలకర్ర. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కళాయి తీసుకుందామండి. ఆ తర్వాత ఎండుమిర్చి వేసుకొని మీడియం ఫ్లేమ్లో వేయించుకుందామండి. కొంచెం వేగాక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా కలుపుకుందామండి. ఆ తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీరా వేసుకొని కొంచెం వేయించుకుందామండి. చూసారు కదా, వేగిపోయాయి. తీసుకొని పక్కన పెట్టుకుందామండి. ఆ తర్వాత అదే ప్యాన్లో ఫ్రైకి సరిపోను ఆయిల్ తీసుకుందామండి. ఆయిల్ అయితే హీట్ అయిందండి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను కూడా వేసుకొని బాగా కలుపుకుందామండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ముక్కలు వేగేంత వరకు వేయించుకుందామండి. చూసారు కదా, ముక్కలు అయితే వేగిపోయాయండి. తీసి పక్కన పెట్టుకుందాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిర్చిని వేసుకుందామండి. ఆ తర్వాత వెల్లిపాయలు, చింతపండు, ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకుందామండి. చూసారు కదా, ఈ విధంగా పట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఫ్రై చేసుకోగా మిగిలిన ఆయిల్లో పోపు దినుసులు వేసుకుందామండి.
పోపు దినుసులు కొంచెం వేగాక చిటికెడు పసుపు, కరివేపాకు వేసుకుందామండి. ఇప్పుడు ముందుగా మనం వేయించి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసుకుందామండి. ఆ తర్వాత మిక్సీ పట్టుకున్న కారం పొడి కూడా వేసుకొని బాగా కలుపుకుందామండి. చూసారు కదా, కాకరకాయ కారం అయితే రెడీ అయిపోయిందండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.